అందరికీ నమస్కారం. మన జీవితంలో ఏదైనా కష్టనష్టం సంభవించినా, ఒడిదుడుకులు ఎదురైనా శని పట్టిందేమో, శని పీడ ఉందేమో అని అనుకుంటూ భయపడుతూ ఉంటారు. కానీ మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి శని భగవానుడి అనుగ్రహం ఎంతో అవసరమట. రేపు గురువారం రోజు shani jayanti. ఈ shani jayanti రోజున శనీశ్వరునికి పూజలు చేయటం వల్ల జాతకంలో ఉన్న శని దోషాల నుంచి ఉపశమనం లభించి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్ముతుంటారు. shani jayanti రోజున ఎలా పూజించాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, శనిదేవుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు తదితర విషయాలను తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం సూర్యుడు ఛాయాదేవి యొక్క కుమారుడే శనీశ్వరుడు. నలుపు వర్ణంలో ఉండే శనిదేవుని స్థానం ఎవరి జాతకంలో అయితే బలంగా ఉంటుందో వారికి శనీశ్వరుడి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందట. shani jayanti రోజున శనిదేవుని పూజించిన వారికి శని అనుగ్రహంతో రాజయోగం పడుతుందట. జాతక ప్రకారం శని బలహీనంగా ఉంటే రాజైనా సరే అష్ట కష్టాలు పడాల్సిందేనంట. చివరికి పరమశివుడంతటి వాడు కూడా శని బాధల నుంచి తప్పించుకోలేకపోయాడట. ఇక సామాన్యుల మనమెంత? అందుకే ఎవరి జీవితంలో అయితే అనుకోని అవాంతరాలు, ఆకస్మిక మార్పులు వస్తాయో వారంతా శని దోషం నుంచి విముక్తి పొందడానికి shani jayanti రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలట. అంతేకాకుండా గ్రహ సంచారం ప్రకారం జాతకంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళు కూడా shani jayanti రోజున ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. తద్వారా శని దోషాల నుంచి విముక్తి పొంది శని భగవాను అనుగ్రహంతో సత్ఫలితాలు పొందుతారు. ఈ గ్రహాలు పూజల వల్ల లబ్ధి పొందుతామనే నమ్మకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. shani jayanti రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి శుచిగా శని భగవానునికి, తన తండ్రి యొక్క సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈరోజు పూర్తిగా ఉపవాసం చేస్తానని సంకల్పించుకోవాల్సి ఉంటుందట. ఇంట్లో పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించుకొని నమస్కరించుకోవాలి. నిత్య పూజాధికాలు ముగించుకొని నవగ్రహాలున్న దేవాలయానికి వెళ్ళి శివాలయం అయితే మరీ మంచిది. అక్కడ మంటపం దగ్గర శనీశ్వరుడికి పూజారి చేత తైలాభిషేకం మంత్రపూర్వకంగా చేయించుకోవాలి. శనిదేవునికి నల్లని వస్త్రాన్ని, నల్ల నువ్వులు నల్ల నువ్వులతో అష్టోత్తర శతనామ పూజ చేయించుకోవాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నీలిరంగులో ఉన్న పుష్పాలు, శంఖ పుష్పాలు తదితరాలు సమర్పించాలి. పూజ పూర్తయ్యాక తమలపాకుల బెల్లం ముంచి శనిదేవునికి నివేదించాలి. అనంతరం నవగ్రహాలకు తొమ్మిది కానీ పదకొండు కానీ ప్రదక్షిణాలు చేయాలి. చివరగా బ్రాహ్మణులకు శక్తి మేర దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించుకోవాలి, నమస్కరించాలి. ఈ రోజున నువ్వుల దానం ఇవ్వడం కూడా చాలా శ్రేష్టం. శనీశ్వరుని పూజ పూర్తయ్యాక కాళ్ళు కడుక్కొని శివునికి జలాభిషేకం చేసి ఇతర దేవీ దేవతల దర్శనం చేసుకోవాలి. ఈరోజు పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత సాత్విక ఆహారం తీసుకోవాలి. shani jayanti రోజు మాత్రమే కాకుండా ప్రతి శనివారం కూడా ఇదే విధంగా అర్చన చేసుకుంటూ ఉంటారు జాతకంలో శని స్థానం బాగాలేని వాళ్ళు. shani jayanti రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. కాకులకు, నల్లచీమలకు ఆహారం అందించాలి. రోగులకు పండ్లు, పాలు, మందులు వంటి దానం చేస్తే జీవించి ఉన్నంత వరకు తీవ్రమైన అనారోగ్య సమస్యలు దరిచేరవని కూడా అంటుంటారు. వృద్ధులకు, గురువులకు సేవ చేయడం కూడా ఎంతో మంచిది. ఎక్కువగా నడవటం కూడా శనీశ్వరుడి అనుగ్రహానికి పాత్రులవుతారు. శనిదేవుని అనుగ్రహం కోసం పూజ చేసేవారు ఉల్లి, వెల్లుల్లి లేని సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మద్య మాంసాలు ముట్టరాదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ shani jayanti రోజు పూజలు చేస్తే శని దోషాల నుంచి విముక్తి కలిగి సకల శుభాలు పొందుతారట. shani jayanti రోజుకు మనం కూడా శనిదేవుణ్ణి పూజిద్దాం. శనిదేవుని అనుగ్రహంతో సకల శుభాలు పొందుతాం. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో ఉండి కూడా శని దేవుని యొక్క స్తోత్రాన్ని పఠించవచ్చు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉండడం కూడా శని అనుగ్రహానికి పాత్రులవుతారు. ఓం శనైశ్చరాయ నమః.